ఒకానొక రాత్రి ఆకాశం మబ్బులతో కమ్మేసి ఉంది. కుండపోత వర్షం, ఉరుములు, మెరుపులతో చీకటి మరింత భయంకరంగా మారింది. అప్పుడే ఒంటరిగా ఉన్న రవికి ఆ పాడుబడిన ఇంట్లో ఒక భయంకరమైన అరుపు వినిపించింది. గుండె వేగంగా కొట్టుకుంటున్నా ధైర్యం చేసి మెల్లగా అడుగులు వేశాడు ఆ అరుపు వచ్చిన దిశగా. ఇంట్లోకి అడుగుపెడుతుంటే ఒక్కసారిగా చల్లని గాలి అతన్ని చుట్టుముట్టింది. కిటికీలు టపటపా కొట్టుకుంటున్నాయి. ఏదో అదృశ్య శక్తి అతన్ని లాగుతున్నట్టు అనిపించింది. ఒక మూల నుంచి వింత శబ్దం, అదోలాంటి దుర్వాసన. రవి తన ఫోన్ ఫ్లాష్ ఆన్ చేసి చూశాడు. అక్కడ ఒక నల్లటి నీడ, మనిషి ఆకారంలో లేదు. అది భయంకరమైన కళ్లతో, పొడవైన గోళ్లతో రవివైపు చూస్తోంది. రవి గట్టిగా అరిచి పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని ఆ నీడ క్షణాల్లో అతని ముందుకు వచ్చి నిలబడింది. నువ్వు నాకు కావాలి అంటూ భయంకరమైన గొంతుతో అది అరిచింది. రవి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుండగానే ఆ నీడ తన పొడవాటి గోళ్లతో రవి గుండెలోకి దింపింది. ఒక క్షణం రవి శరీరం గాలిలో పైకి లేచింది. ఆ తరువాత అతని కేకలు ఆ చీకటి ఇంట్లో కలిసిపోయాయి. మరుసటి రోజు ఉదయం ఆ ఇంట్లో రవి ఆచూకీ లేదు. కేవలం అక్కడక్కడ కొన్ని ఎముకల ముక్కలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ ఇంట్లో నుంచి ఎప్పుడూ రాని భయంకరమైన అరుపులు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉన్నాయని చుట్టుపక్కల వాళ్లు చెప్పుకుంటారు.